గట్టి తగిలింది, ముక్కు మంట పుడుతుంది. వద్దు, కొరకూడదు.
ఏయ్
అబ్బొచ్చు బొజ్జు బుజ్జు పుల్లు అబ్బొచ్చు.
కన్నమ్మ, నువ్వు అట్లా చేయకూడదు, it's bad habit.
ఎట్ట అలిగేది,
అమ్మ ఎట్లా అలిగిద్ది కైవల్య?
ఎట్ట అలిగేది?
ఓయ్
ఇంట్లో నాప్సాన్ ఎవరమ్మా? ఎవరు నాప్సాన్? ఎవరు? నువ్వా దివ్యానా? దివ్య అది పెద్ద నాప్సాన్, నువ్వు చిన్న నాప్సాన్ కదా. దివ్య చేసినట్టు చేస్తున్నావు కదా నువ్వు.
అదేంటి
వావ్ లైన్
కైవల్య? అమ్మ నాన్న, అమ్మ నాన్న
ఆర్చి
ఆచి. కైవల్య ఎవరి దగ్గర ఉంటుంది? అమ్మ ఎవరి దగ్గర ఉంటుంది?
నాని.
నాని దగ్గర ఉంటుందా? అమ్మ నాన్న, అమ్మ ఎవరి దగ్గర? నాని దగ్గర. అబ్బా నిద్ర వస్తుంది. బొజ్జా ఇంకా
కొనుక్కోవచ్చు ఆపుకోవటం దేనికి?
ఆయిలో
కింద పడుతున్నాను.
ఇది ఈ బుక్
బుక్ వద్దమ్మా,
ఇంకా చాలు, బుక్ ఇటీ నిద్రపో.
ఇంక బొచ్చుందమ్మా, మళ్ళీ రేపు లేవద్దు.
టైం టెన్ అయింది. రేపు లేచి ఎక్కడికి వెళ్ళాలి నువ్వు?
కోతులు వస్తాయి, కోతులు కొట్టాలి, బజార్కి వెళ్ళాలి.
కోతుల్ని ఎట్లా కొట్టు నువ్వు? కర్ర తీసుకొని కర్ర తీసుకొని ఎట్లా కొట్టు?
ఇదిగో ఇదిగో
పో, ఎట్లా అన్నావు?
పో పో అన్నవా?
బల్లు కోతుల్ని ఎట్లా ఎట్లా కొట్టా నువ్వు? బల్లుల్ని ఎట్లా కొట్టు మరి?
కొనుక్కోగలిగే నిద్ర వస్తుందా?
నానికంటే ఆయిల్లో కొట్టు. ఆయిలో
ఆయిలో వస్తుంది బొజ్జు నాన్న. నువ్వు కూడా బొజ్జు స్వామి, నువ్వు కూడా బొజ్జు నాన్న.
ఆయిలో నువ్వు కూడా బొ నువ్వు బొజ్జ నానికి ఆయిలో నువ్వు అక్కడ బొజ్జ ఒళ్ళు అమ్మకు సరిపోదులే, నాని నానికి ఆయిలో.
అది అమ్మదంటే ఇది నాన్నకంట.
ఈ కాలు అమ్మకి, ఈ కాలు నానికే. ఏడబడతావే గింతంతలో నువ్వు?
దా ఏది అమ్మదేది?
నానిది
నానికి ఇదే అది అమ్మ, ఇది నాని. దా
నువ్వు నువ్వు బొజ్జవాలి మా వాళ్ళల్లో, నీ వల్ల మేము బొజ్జవాలా? సరే పా, వస్తాపా పా వస్తాపా. ఫస్ట్ నాని కాయలు వెళ్ళు వెళ్ళు నాని.
వద్దా?
అమ్మ కాయలు చేస్తావు నువ్వు?
ఆ, అద్దా అద్దా.
వస్తున్నా వస్తున్నా అమ్మ వస్తున్నా. బొజ్జ బొజ్జ పెట్టుకో.
మ్మ్. ఆయిల్ ఆయిల్ ఎప్పుతుంది.
బద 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 అమ్మ. అయ్యో అయ్యో అయ్యో
పొయ్యి పొయ్యి గుద్దుతుంది, ఊపొచ్చింది.
చిన్నగా.
ఉమ్, ఉమ్,
నీ కాలు సరిపోయినాయి ఇద్దరికి?
ఉమ్.
ఇంక చాలా పోగు పోగు పోగు.
నిద్రపోయి పోగులా. ఉమ్, ఉమ్, ఉమ్. బొజ్జ సామి ఇంకా చాలు.
ఇంక చాలా ఇంక చాలా ఇంకా అమ్మాయి బొద్ద.
ఓయ్ నీకు అబ్బాయిద్దమ్మా, నువ్వు మైలే. ఓయ్ నువ్వు మైలేవే. ఆ, ఉమ్, ఉమ్.
ఇంక ఇట్లేనా బొజ్జునేది కన్నమ్మ?
అయ్యో అమ్మాయి కూడా బొజ్జుంది.
మంచిగా బొజ్జు, మంచి
అమ్మాయి, అమ్మ, నాని నాని ముగ్గురు.
ఇంకా మంచిగా బొజ్జు.
ఇంక పనుకో, ఇంకా చాలు.
ఇంకేడ బొజ్జునేది?
ఇంక కాళ్ళు అబ్బాయి నాన్న, కాళ్ళు అబ్బాయి అమ్మ, నీ బుజ్జి కాళ్ళు అబ్బాయి. ఇంక నువ్వు బొజ్జు.
నువ్వు మామూలు బొజ్జు ఇంకా బొజ్జు
మా ఏనుగు తగులుద్ది, ముందు జరుగు.
బొజ్జు ఇంకా బొజ్జు.
ఇంక పనుకో అది.
ఇంకా ఆయిలో అమ్మాయి.
అమ్మా ఇన్ని వేసాలు వేయాలి నా నిద్రపోవటానికి? ఎన్ని వేసాలు అత్తు? అమ్మాయి కూడా ఆయిలు, అమ్మాయి ఆయిలు, అమ్మ నాని ముగ్గురు ఆయిలు. మళ్ళీ ఇద్దరు బండి వేసుకొని మళ్ళీ కాలు మీద కాలు వేయాలి. నీ అవ్వ. ఇది ఇది మాత్రం తగ్గటానికి లేదు.
బెదిరిస్తావురా
ఇంకా అసలు లేవనివా?
ఏంటి? ఇంక చాలులే,
జాగ్రత్త అంటే
ఇంక బొజ్జుపో. ఆయిలో బొజ్జు.
చాలు నాన్న, చాలు. కళ్ళు మూసుకో మరి.
చందమామ
చందమామ కప్ప, చందమామ కప్ప కప్ప
కప్ప అప్ప కాదే కప్ప.
కా
కా
కా చెప్పమ్మా.
కా చందమామ
ఆమో తిన్నది.
ఆము చందమామ
రావే.
అమ్మా. ఓయమ్మో అబ్బా
ఓయ్
ఓయ్ అబ్బా ఓయ్ అబ్బో నలిగిపోతావే ఇద్దరి మధ్యలో నువ్వు.
నిజాలే నిజాలు. అసలు చూడు, పెద్దోళ్ళు లాక్కున్నట్టు ఒకరు ఎడమైనా ఒప్పుకోదే నాని లాగుతుంటది చేతి పెట్టి కబుక్కు లాగ లాగేయటమే.
ఇంక బొజ్జ ఇంక బొజ్జుందా నువ్వు బొజ్జో
ఇంకొద్దమ్మా, ఇంకొద్దు నాన్న, ఇంక పనుకో.
ఇంక నువ్వు బొజ్జో బొజ్జను పా. నేను రాను నేను రాను.
వద్దమ్మా, నీ కాళ్ళు అబ్బాయి కాళ్ళు అబ్బాయి ఇంక బా ఇంక బొజ్జు.
అమ్మ నాన్న అచ్చి ఏ ఏ ఏ ఏ అలిగావా నువ్వు ఇప్పుడు?
అలిగావా? అలిగావా చిట్టి చిలక?
అలిగావా?
అలిగావా చిట్టి చిలక?
ఎలా అమ్మాయి ఎలా అలిగిద్ది? ఏది ఫేస్ చూపించు ఒకసారి. ఎలా అలిగిద్ది అమ్మాయి?
చిట్టి చిలక. ఓ నీ వేషాలు.
ఎట్లా అలిగింది అమ్మాయి చూపించు ఇంకొకసారి చూపించు. ఓయ్ తగులుతాయి కాళ్ళు తగులుతాయి నానికి. Good night. ఎందుకు ఆగాలి? ఓ అమ్మ కొట్టిందిరా. ఎందుకురా గుడ్ నైట్ చెప్పినందుకు కొట్టాలా? నీకు ఇష్టమైతే గుడ్ నైట్ చెప్పు, లేకపోతే లేదు. Bye bye.